నిత్యం నా దగ్గరకు వచ్చి, అక్క మా గ్రామాలలో రోడ్లు కావాలి, మహిళా కమ్యూనిటీ భవనాలు కావాలి, మహిళా సంఘాలకు లోన్లు ఇవ్వాలి వడ్డీ లేకుండా, మహిళలకు వ్యాపారాలు జరగాలి అని కోరడంతో వారు చెప్పిన దాంట్లో మేజర్ గా కూడా మేము శాంక్షన్ చేయడం జరిగింది. నన్ను ఇక్కడ తీసుకురావడం జరిగింది. మీ ప్రేమకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి కార్యక్రమంలో మరో ఎమ్మెల్యే మీ ఊరు మీ ఊరు అల్లుడు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, వారికి అదే విధంగా మా మహిళా సంఘం సభ్యురాళ్లకు, మా అధికారులకు, పత్రికా మీడియా సోదరులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా నమస్కారాలు. ఈ రోజు ఒక్క రూపాయి కూడా, పావుల కూడా, పైసా కూడా వడ్డీ లేకుండా మొత్తం ప్రభుత్వమే వడ్డీ భరిస్తూ మరి మీకు యాభై కోట్ల రూపాయలను ఈ రోజు మహిళా సంఘాలకు ఇవ్వడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి వచ్చిన కాడ నుంచి అధికారంలో మహిళల్ని ముందు పెట్టాలి, మహిళల్ని ముందు పెట్టాలని నా ఎంబడి పడతా ఉన్నాడు. ఎందుకంటే మహిళలు ఇల్లు చక్కగా, ఇంట్లో ఆడవాళ్ళు చక్కగా ఉంటే ఇల్లు చక్కగా ఉంటది. అట్లానే రాష్ట్రంలో ఆడవాళ్ళందరూ మంచిగా సంతోషంగా ఉండి అభివృద్ధి జరిగి వాళ్ళు నాలుగు రూపాయలు సంపాదించుకునే శక్తి వాళ్ళ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా ఆ ఇల్లు బాగుపడుతుంది, ఆ ఊరు బాగుపడుతుంది, ఆ రాజ్యం కూడా బాగుపడుతుందని మొట్టమొదట మహిళల కోసం ప్రత్యేకంగా ఉచిత బస్సు పెట్టడం జరిగింది. ఆ ఉచిత బస్సును అడ్డుకోవాలని వాళ్ళు పేదలకు పోయిన ప్రభుత్వం ఏమి చేయలే, పాల వడ్డీ రూపాయలు కూడా మళ్ళీ మీకు ఇయ్యలే, మహిళలకు ఏమి ఇయ్యలే. కానీ ఉచిత బస్సు ఎవరు ఎక్కుతారమ్మా? పేదోళ్ళు ఎక్కుతారు. పేదింటి ఆడబిడ్డలు ఉచిత బస్సు ఎక్కుతా ఉంటే కళ్ళలో నిప్పులు పోసుకున్నారు వాళ్ళు. టీఆర్ఎస్ వాళ్ళు వద్దు వద్దు అని రకరకాల రైలు కొట్టుకుంటారు బస్సులలో కూర్చొని, ఆడోళ్ళు కలిసి ఉన్నారు, ఆడోళ్ళు ఇట్లా అట్లా అని అవహేళన చేసినా కూడా లేదు లేదు ఆడవాళ్లకు ఆర్థిక స్వతంత్రం ఉండాలి అని బస్సు ఫ్రీ పెట్టడం జరిగింది. అదే కాకుండా వంటకాడికి పోతే ఎంత వద్దన్నా అవునన్నా వంట చేసుడు అనేది ఆడవాళ్ళ మీదనే భారం ఉన్నది. కాబట్టి కాంగ్రెస్ గతంలో సోనియమ్మ నాయకత్వంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఉండే. ఈ పది సంవత్సరాలలో బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు పన్నెండు వందలు పెంచితే దాన్ని మళ్ళీ ఇప్పుడు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. మిగతా డబ్బులు మీ అకౌంట్ లో జమ చేస్తా ఉన్నారు. రెండు వందల రెండు వందల ఎకరాలు ఉన్న